ఇప్పుడు ఇటీవల రీసెంట్గా వర్మ మాట్లాడుతూ ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిందంటే కారణం లోకేషే, ఇంకా ఎవరి వల్ల కూడా కూటమి అధికారంలోకి రాలేదన్నట్టు కూడా వర్మ మాట్లాడినారు. కానీ వర్మకు ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, సిట్టింగ్ స్థానాన్ని కూడా జనసేనకి ఇచ్చారు కదా. టీడీపీ వాళ్ళు ఏమో చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినట్టు కూడా వార్తలు వచ్చిన పరిస్థితి. వర్మకు ఏమీ ఇవ్వలేదు. సో ఎట్లా చూడదు సార్, కూటమి ఎవరి వల్ల అధికారంలోకి వచ్చిందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు పిఠాపురం గతంలో ఎమ్మెల్యే ఆయన వర్మ అంటే, కానీ ఆయనకి ఏమేమి ఇచ్చినారో ఏమో సీట్ల పంపిణీలో అది జనసేనకు పోయింది ఆ సీటు.
సెగ్మెంట్ అవును,
అది త్యాగం చేసిన దానికి ఇంకా సీట్ అడ్జస్ట్మెంట్, పార్టీల మధ్య సీట్ల అడ్జస్ట్మెంట్ జరిగింది. సరే, ఏదేమైనా కానీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆయనకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఎక్కడో ఒక చోట
స్థానచలనం చేయాల్సింది.
స్థానచలనం అని కాదు, అతనికి కొంచెం పదవి కల్పించాల్సిన అవసరం ఉంది. అది మరి ఎట్లా చేస్తారు అనేది ఆయన అనిండొచ్చులేండి. ఏది కూటమి ఒక లోకేష్ వల్లనే కూటమి ప్రభుత్వం వచ్చింది, లోకేష్ లేకపోతే రాలేదు అని వర్మ అనిండొచ్చు. కానీ అట్లా కాదు కదా, ఎన్నికలలో ఒక ఓటర్ల విలీనం ప్రక్రియ ఉండాల, సమీకరణలు ఉండాల. జనసేన కలసడం వల్ల అయితేనేమి, తెలుగుదేశం కలిసిన దానివల్ల ఒక కుల సమీకరణలు మారిపోయినాయి. జనసేనకి ఎక్కువగా కాపుల్లో బలం ఉంది, ఈ తెలుగుదేశం పార్టీ కమ్మల్లో ఉన్నది. గతంలో కాపులకు కమ్మలకు సరిపోకుండా ఉండే, మొన్నైతే ఆ విభేదాలు అవి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు కలిసిమెలిసి చేసుకుంటున్నారు. నేను కూడా అడిగినాను కొందరిని, ఏమయ్యేది ఎట్లా అని అంటే, లేదండి స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళ అరాచకాల వల్ల అందరూ కలిసిపోయినారు, ఇప్పుడు ఆ ఫీలింగ్ లేదు అని కొందరు నాయకులు చెప్పారు. సరే, అది మంచి శకునమే కాదని నేను ఒక లోకేష్ వల్లనే వచ్చిందని చెప్పడము అది ఆయన పొగడ్తల్లో భాగం అవ్వచ్చు, కానీ అది కారణమైతే కాదు. మొత్తం జనసేన ఇది కలవడం వల్ల అయితేనేమి, కుల సమీకరణలు జరగడము, ఓటింగ్ ప్యాటర్న్ పెరగడం అయితే జరిగింది. బీజేపీకి కూటమికి కూడా ఉండేదానివల్ల ఎలక్షన్లు సజావుగా జరిగేదానికి అవకాశం ఏర్పడింది. అందువల్ల అన్ని ఫ్యాక్టర్స్ తోడైనాయి కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చింది. అంతేగాని ఒక వ్యక్తి వల్ల వచ్చిందంటే ఎవరు నమ్మరు. అది ఆయన ఏదో తన పదవుల కోసం పొగిడినట్టుంది వర్మగారు. సరే, ఇప్పుడేమంటారు, వర్మగారు అంతగా పొగిడినాయని ఇంకా ఏమి ఇప్పించలేదు అని అంటారు. అది ఇప్పుడు కాకపోతే మరోమారైనా ఇస్తారనుకుంటా వర్మకు.
ఓకే, ఏంటి?
భూములు ఉన్నాయి కదా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు, ఆ భూముల వివాదం ఏంటి అసలు? చంద్రబాబుకి బిల్లీరావుకి ఏంటి ఆ భూమి మీద పెత్తనము? ఆ బిల్లీరావు ఎవరు అసలు? ఏంటి వివాదం ఏంటి? 400 ఎకరాల వెనుక అసలు స్టోరీ ఏంటి సార్?
ఇప్పుడు కొంత భూమి సెంట్రల్ యూనివర్సిటీకి అప్పుడు ఆంధ్రప్రదేశ్లో విడిపోవాలని అజిటేషన్లు జరిగినాయి కదా. జరిగినప్పుడు 6 పాయింట్ ఫార్ములాని ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. 6 పాయింట్ ఫార్ములా చేసి ఆ 6 పాయింట్ ఫార్ములాలో ఏపీ విభజన జరగకుండా ఆమె చూసింది గట్టిగా. అందులో భాగంగానే ఓపెన్ యూనివర్సిటీని స్థాపించినారు. ఈ ఓపెన్ యూనివర్సిటీ దాదాపు 1200 ఎకరాల్లోనేమో ఉంది. అంతా ఒక 30% 40% మాత్రమే ఉపయోగించుకుంటున్నారు, కానీ మిగతాది ఊరికి వేస్ట్గానే పడింది అక్కడ. ఇది కంచికచ్చి బోల్లో భూములు, మిగతా 400 ఎకరాలు అవి యూనివర్సిటీకి కూడా సంబంధం లేదు.
అవును,
అవి అంటే ఇడిచిపెడితే చెట్లు చేమలు పెరిగి పక్షులు జంతువులు అన్నీ చేరుకున్నాయి అక్కడ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బిల్లీరావు అనే ఆయనకు పరిశ్రమల కోసం ఇది చేసినారు, బిల్లీరావు కేటాయించినారు. బిల్లీరావు కేటాయించిన తర్వాత రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఈ బిల్లీరావు తెలుగుదేశం వాడు కదా అని ఆయన క్యాన్సిల్ చేసినాడు. క్యాన్సిల్ చేస్తే బిల్లీరావు కోర్టుకు పోయినారు. కోర్టులో కూడా ఈ ప్రభుత్వ భూములే అని ఇచ్చినారు. అంటే ప్రభుత్వం కిందకి లెక్కే కదా భూమి, ప్రభుత్వ భూమి కిందనే లెక్క కదా.
అవును.
ఈ తర్వాత ఇప్పుడు వీళ్ళు 10 ఏళ్ళు ఏదో కింద మింద పడినారు టీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు. ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి అక్కడ భూములను వాళ్ళకి ఎవరికో కంపెనీకి ఇవ్వాలని ప్రయత్నం చేసినాడు. ప్రయత్నం చేసిన దాని మీద యూనివర్సిటీ స్టూడెంట్స్ వాళ్ళకు సంబంధం లేదు, ఇది గవర్నమెంట్ భూమే, గవర్నమెంట్ ఇష్టము. అయినా వాళ్ళు స్ట్రైక్ చేయడము, వాళ్ళను బీజేపీ అయితేనేమి బీఆర్ఎస్ అయితేనేమి రెచ్చగొట్టి చేయించినారని సోషల్ మీడియాలో రకరకాల కామెంట్లు పెట్టినారు అని ఇవి విచారణ జరుగుతున్నాయి. ఇది మరి అది ప్రభుత్వ భూమి అనేది అర్థమవుతుంది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ద్వారా. ఈ మరి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కూడా తొందరపాటు లేదు, స్టూడెంట్స్తో చర్చించడం కానీ ఇంకోటి ఇంకోటి చేసి దానికి ఇబ్బందులు లేకుండా చేసిండాల. కొంచెం ఏమవుతుందని ఓవర్గా యాక్ట్ చేసినాడు. ఓవర్గా యాక్ట్ చేస్తే స్టూడెంట్స్లో రియాక్షన్, స్టూడెంట్స్లో ఏమో ఇది మా భూమే, తన భూమే, ప్రభుత్వ భూమే ఎన్ని తర్కించేదానికి వాళ్ళకి అవకాశం ఉండదు కదా. యూనివర్సిటీ పక్కన ఉన్నాయి కాబట్టి మా భూములే మా భూములే మా భూములే అన్నారు. కానీ లోతుగా పరిశీలించితే ఇవి గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే బిల్లీరావుకి ఇచ్చినారు. బిల్లీరావుకి ఇచ్చినాక రాజశేఖర రెడ్డి నుంచి క్యాన్సిల్ చేసినారు. రాజశేఖర రెడ్డి క్యాన్సిల్ చేసినాక కోర్టుకు పోయినారు. కోర్టుకు పోతే ప్రభుత్వ భూములే అని తేల్చి చెప్పింది, బిల్లీరావుకి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి అవి ప్రభుత్వ భూముల కిందకే వస్తాయి. కాబట్టి ఆడ ఏదైనా డెవలప్మెంటల్ యాక్టివిటీ చేయాలన్నప్పుడు కొంచెం అనుమతులు ఇవి అవి తీసుకొని చేసి ఉండాల్సింది, తొందరపాటు లేకుండా చేసి ఉండాల్సింది.
ఓకే, అంటే అవి గవర్నమెంట్ భూములే అనుకోవచ్చా?
గవర్నమెంట్ భూమి ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పినారు కదా, బిల్లీరావు కేసులో సుప్రీంకోర్టు చెప్పినారు కదా.
400 ఎకరాలు. కానీ గవర్నమెంట్ ఏమో ఇండస్ట్రీస్ తీసుకొస్తామని గవర్నమెంట్ అంటుంటే, కేటీఆర్ ఏమో మేము వచ్చిన తర్వాత ఎకో పార్క్ టూరిజంగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నాడు.
సరే, ఆయన వచ్చినప్పుడు కథ. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడినా కానీ అది అర్థం పర్థం లేనిది. ఆయన 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాడు. 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చెయ్యింది ఇప్పుడేందో చేస్తానని చెప్పడం, అధికారం లేనప్పుడు చేస్తానని చెప్పడం మేకపోతు గాంభీర్యం అంటారు దాన్ని.
కానీ సోషల్ మీడియాలో నెమళ్ళు చనిపోయినట్టు, జింకలు చనిపోయినట్టు ఒక మీమ్స్ క్రియేట్ చేసినారు. అంటే కోర్టును తప్పుదోవ పట్టించినట్టు అనుకోవచ్చా? అంటే దాని మీద గవర్నమెంట్ కూడా సీరియస్ అయింది.
అది వచ్చి విచారణ కూడా వేసినారు కదా, పోలీసులు విచారణ దర్యాప్తు వేసినారు.
సీరియస్ అయింది, చేస్తున్నారు.
ఇవన్నీ ఫేక్ వీడియోలు పెట్టినారని చాలామంది ఇప్పుడు అవి తొలగించేస్తున్నారని, ఎందుకంటే కేసులు ఎదుర్కొంటాం కదా అని తొలగించేస్తున్నారని చెప్పి వచ్చినాయి.
అవును, ఫేక్ వీడియోలు. అవునవును, కేసులు అవుతున్నాయి.
ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి రకరకాలుగా పెట్టినారని, అది బీఆర్ఎస్ వాళ్ళు పెట్టినారా?
అంటే జాతీయ స్థాయిలో బద్నాం అయినట్టు కాదా ప్రభుత్వం, గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ జాతీయ స్థాయిలో అంటే ఫేక్ అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచే మనకు తీర్పు వచ్చింది అంటే ఇంకా
ఎందుకు బదనామైనట్టు? జాతీయ స్థాయి దీనికి సంబంధం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వచ్చు, ఒక రాష్ట్రానికి సంబంధించి సుప్రీంకోర్టు. ఇది దేశానికి అంత సంబంధం లేని సమస్య. ఇది ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయము.
అంటే సెంట్రల్ యూనివర్సిటీ కాబట్టి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూమి అనుకున్నారు, ఎందుకంటే ఆ బిల్లీరావు కేసులో ప్రభుత్వ భూమి అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి. కాకపోతే అమలు పరిచే విధానము తొందరపాటు చర్య. అమలు పరిచేది ఒక దశల వారీగా అమలు పరిచి ఉండాల్సింది. స్టూడెంట్స్తో చర్చించడం అయితేనేమి, వీసీతో చర్చించడం అయితేనేమి, అధ్యాపకులతో చర్చించడం, ఇవన్నీ చేసి ఇది ఏదో ఇటు డెవలప్ అవుతుంది, అయితే ఏ అభివృద్ధి చెందుతుంది కూడా మీకు కూడా మేలే కదా, ఈ సౌకర్యాలు వస్తాయి, ఆ సౌకర్యాలు వస్తాయి, అది ఏదో ఉండేటి చెప్పిండాల్సింది వాళ్ళకు. చెప్పకుండా దుందుడుగ్గా చేయడంతో ఈ సమస్య వచ్చింది.
ఓకే, ఏంటి సార్?